హాయ్ ఎవ్రీవన్, ఎవరైనా సరే ఒక వ్యక్తి తన భార్య కానీ కాపురానికి రానట్లయితే లేదా తన భర్త కానీ కాపురానికి తీసుకువెళ్ళనట్లయితే అటువంటి వారు ఒక పిటిషన్ వేసుకోవడానికి అర్హత ఉంది. సో తన భర్త కాపురానికి తీసుకెళ్ళట్లేదని చెప్పేసి ఆ బాధిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ బాధిత వ్యక్తి కోర్టులో రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనే ఒక పిటిషను దాఖలు చేసుకుంటే కోర్టు వారు దాన్ని పరిగణలోకి తీసుకొని విచారణ జరిపి కాపురానికి తీసుకెళ్ళవలసిందిగా ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఒక వ్యక్తి తన భార్య కాపురానికి రానట్లయితే అటువంటి వ్యక్తి కూడా కోర్టు వారిని ఆశ్రయించి ఇదే conjugal rights, restitution of conjugal rights అనే పిటిషన్ను కోర్టులో దాఖలు చేసినట్లయితే దాని మీద వాదోపవాదనలు జరిగి ఆ బాధిత వ్యక్తికి కూడా తన యొక్క భార్య కాపురానికి రావాల్సిందిగా కోర్టు వారు ఆర్డర్ కూడా ఇవ్వటం జరుగుతుంది.